రెండవది ఏంటంటే, సమస్య తెలుసుకుంది, పరిష్కారం ఎక్కడుందో తెలుసుకుని అక్కడికి పరిగెత్తింది. పరిష్కారం ఎక్కడుంది? ఫోన్ చేసి, హలో తండ్రి సన్నిధే, మా అబ్బాయి కొంచెం బాగలేదు ప్రార్థన చేయండి, మీరు మొత్తుకోండి, మేమేమో సినిమాలు చూస్తాం. హలో తండ్రి సన్నిధే, ఇట్లా ప్రాబ్లం ఉంది కొంచెం ప్రార్థన చేయండి. భారం ఎవరికి ఉండాలి? నీకుంటుందా వాళ్ళకు ఉంటుందా? వాళ్ళు వెంటనే ఫోన్లో ప్రభువా ఆ బిడ్డకున్న సమస్య తీసేనాయనా అని వాళ్ళ ధర్మం వాళ్ళు ప్రార్థన చేస్తారు. కానీ అదే విషయాన్ని గురించి బాధ్యతగా భారంగా కూర్చొని మొర్ర పెట్టాల్సింది ఎవరు? ఏమని చెబుతారు తెలుసు? ఇంట్లో ఫోన్ చేశాక తండ్రి సన్నిధికి ఇక వాళ్ళే మొత్తుకుంటుంటారు, మనం చేయాల్సిన అవసరం లేదు, పెట్టు పెట్టు పెట్టు, అది పెట్టు, ఏది పెట్టు, ఇంట్లో ఉంటే ఇక దిక్కుమాలిని అవి పెట్టు. తప్పు. సమస్య నీదైనప్పుడు పరిష్కారం నువ్వు దేవుని దగ్గర వెతకాలి, నువ్వు కూర్చోవాలి. సరే వచ్చి 3 రోజులు కూర్చున్నా నాకు ఆన్సర్ రాలా. ఈమెలాగనే ఆయన వచ్చి కేకలేస్తుంది, ప్రభువా నన్ను కరుణించు, నా బిడ్డను బ్రతికించని కేకలేస్తుంది, ప్రభువా నన్ను కరుణించని. ఈయన అసలు ఏమి వినపడినట్టు పోతున్నాడు. గుర్తుపెట్టుకో, ఇది కూడా ఇందులో పాఠం ఉంది. నువ్వు మొర్ర పెట్టగానే ఇదిగో జవాబు అనడు. అసలు నీ పట్టుదల ఎంతవరకు కనిపెడతాడు ఆయన. నీలో ఆ విషయాన్ని గూర్చి ఎంత తీవ్రత ఉందో గుర్తుపడతాడు ఆయన. కళ్ళారా కనపడుతుంది ఇక్కడ ఆయన ఎంత పరీక్షించాడో చూడండి. ఒక పక్కన కుయ్యో మొర్రో అని కేకలేస్తుంటే అసలు ఏం పట్టించుకొని వెళ్తా ఉన్నాడు. శిష్యులు ఆయనకి వినపడినట్టు వీళ్ళు వచ్చి, ఏందయ్యా అంత కేకలేస్తాను వినపట్టలేదు నీకు, మా చెవులు పోతున్నాయడా, ప్రభు ప్రభు అని గోల గోల చేస్తుంది. ఏంది ఆయన పంపించు ముందు, ఆ గోల చీదరపోయింది ముందు. ప్రియులారా, ఆమె కేకలు వేస్తున్నా ఆయన పట్టించుకోకుండా వెళ్తుంటే ఆమె ఫీలింగ్ ఇచ్చి వెళ్ళిపోలా. నేను ఇంతసేపు పిలుస్తున్నా అలాగ పోతున్నాడు ఏంది అని పోలా. పోతే వాళ్ళ అమ్మాయి పోయేది కాటికి పోలా, మొండికి పడి వెంటాడింది. కొంతమంది అంతే, కొద్ది కేకలేస్తారు, ఆన్సర్ రాలేదనుకో ఇకంతే లేచిపోతారు. ప్రార్థన చేయమ్మా, చేశాను అన్నయ్య, ఏందో దేవుడు జవాబు ఇట్లా, నువ్వు చేయన్నయ్యా, గట్టిగా ప్రార్థన చేయన్నయ్యా, నాకు నేర్పుతుంటారు ప్రార్థన గట్టిగా చేయమని.
ఎవరు వచ్చినా అంతే, నన్ను గట్టిగా బాగా నాకు నేర్పుతుంటారు, గట్టిగా ప్రార్థన చేయండి. నేను నేర్పాల్సింది నాకు నేర్పిపోతుంటారు. ఉన్నారు, మొర్రపెట్టావు, ఆన్సర్ రాలా, రాకపోతే ఇంక వదిలేసి ఇక ఎవరున్నారు ఈ ప్రార్థన చేసేవాడు ఎవడున్నాడు అని వెతుకుతావా? బుద్ధి ఉండద్దు. నీకు దూరంగా ఉన్నాడా దేవుడు? నీకోసం ప్రాణం పెట్టలా, నీకోసం రక్తం కార్చలా, విశ్వాసాన్ని బట్టి నిన్ను కుమార్తెగా కుమారుడిగా స్వీకరించలా, నువ్వు అబ్బా తండ్రి అని మొరపెట్టి ఆత్మను పొందలా, కుమారుని ఆత్మని నీకు అందుబాటులో ఉన్నాడే. ఆన్సర్ రాకపోతే నీ నిరీక్షణను, నీ పట్టుదలను, నీ మొండితనాన్ని ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడని గుర్తుపట్టు. ఆయన కనిపెట్టుచున్నాడు, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు అని కనిపెట్టు. కనిపెట్టి నాకు తెలీదు, ఇక్కడ రెండో కనాను స్త్రీ వదిలిపెట్టరా, నాకు తెలియదు, నువ్వు ఆన్సర్ ఇచ్చిన దాకా నేను వదలను ప్రభా, ఇది మానుకో, నేను గోజాడుతూనే ఉంటా, నాకు తెలియదు. కేకలు పెంచింది. శిష్యుల గోల తట్టుకోలేక ఏంది గోల అన్నారు. ఆయన వాళ్ళకు కూడా ఆన్సర్ ఇచ్చాడా? సరే మీరు వచ్చారుగా కేకలేస్తుందని మీరే చూడండి అన్నాడా? అబ్బే వాళ్ళకి ఆ పని చెప్పలా. ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే కానీ మరి ఎక్కడికి నేను పంపబడలేదు అన్నాడు. అంటే ఏంటి? నేను ఆమెకు సాయం చేయను అని చెప్పకని చెప్పాడు. ఆన్సర్ ఇవ్వను అని చెప్పకని చెప్పాడు. అయితే ఆ మాట విని ఆమె ఏం చేసిందో తెలుసా? నేను గతి లేని దాన్నా, దిక్కులేని దాన్నా, నేనేం తక్కువ దాన్నా, నేనేంది, నా కెపాసిటీ ఏంది, నా క్యాడర్ ఏంది, అస్సలు ఏంది, నేను కేకేస్తే అలాగ వెళ్ళిపోతున్నాడేంది, ఉంటే ఉంది పోతే పోయింది కూతురు పద అని వెళ్ళిపోలా. కొంతమందికి దేవుని మందిరానికి వచ్చి కూడా ఏమి ఎచ్చులో ఎచ్చులు. వచ్చింది దేవుని సన్నిధికి అనే భయం ఉండదు. తమ కులాన్ని బట్టి, తమ ధనాన్ని బట్టి, తమ అధికారాన్ని బట్టి, తమ హోదాని బట్టి. నేను చెప్తున్నాను, నువ్వు బయట ఏ స్థాయిలో ఉన్నావో, నువ్వు ఏ రేంజ్లో ఉన్నావో, నువ్వు ఎంత పొజిషన్లో ఉన్నావో, నువ్వు ఎంత పెద్ద అధికారివో లేదా అధికార అమ్మవో, లేకపోతే నువ్వు ఎంత సౌండో, నువ్వు కారులో వచ్చావో లేకపోతే నువ్వు ఫ్లైట్లో వచ్చావో నాకైతే తెలీదు. దేవుని సన్నిధికి నువ్వు వచ్చినప్పుడు దీనుడవై దీనురాలివై ఎంతకైనా తగ్గించుకునేటట్టు ఉండాలి.
నువ్వు ఎంత రేంజ్ కలిగిన వ్యక్తివైనా సరే నువ్వు దేవుని ఎదుట తగ్గించుకున్నావు అనుకో, ఇంకా దేవుడు కృప చూపుతాడు.